Hello friends, welcome to Deepthi Job Update channel. This is Divya. Friends, మనం ఫిఫ్టీకి సబ్స్క్రైబర్స్కి చాలా చాలా దగ్గరలో ఉన్నాము. సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారు కదా ఫ్రెండ్స్. చాలా మంది అయితే వచ్చేసి రియల్ కౌశలంలో ఎగ్జామ్స్లో జరుగుతున్న క్వశ్చన్స్ చెప్పండి అక్క అని చెప్పేసి మాకు మెసేజ్ చేశారు. ఇప్పుడు ఫ్రెండ్స్, కౌశలం ఎగ్జామ్లో భాగంగా అయితే వచ్చేసి నేను కౌశలంలో ఎగ్జామ్లో అడిగిన క్వశ్చన్స్ని తీసుకొచ్చాను. సో అక్క మీకు ఎలా తెలుసు అక్క ఎగ్జామ్ క్వశ్చన్స్ అంటే, ఇప్పుడు కౌశలంలో వచ్చిన అప్డేట్ ఏంటంటే ఎవరైతే రీసెంట్గా ఎగ్జామ్ రాస్తున్నారో వాళ్ళకి ఆల్రెడీ రాసేసిన వాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళ అకౌంట్కి లాగిన్ అయ్యి మీకు యాప్టిట్యూడ్ మీద ఎన్ని యాప్టిట్యూడ్ మీద క్లిక్ చేస్తే టెన్ క్వశ్చన్స్ వస్తాయి, టెక్నికల్ మీద క్లిక్ చేస్తే టెక్నికల్ క్వశ్చన్స్ వస్తాయి. సో ఈ క్వశ్చన్స్ని తెలియచేయడం వల్ల ఏంటంటే మీకు ఒకవేళ మీకు రాకపోయినా మీ- కింద కామెంట్ బాక్స్లో క్వశ్చన్స్ పేస్ట్ చేయండి, నాకు ఈ క్వశ్చన్స్ వచ్చాయని. అదర్ సబ్స్క్రైబర్స్కి చాలా చాలా యూస్ఫుల్ ఉంటుంది ఫ్రెండ్స్ ఈ క్వశ్చన్స్ని, ఎందుకంటే నేను పిక్ చేసుకుని ఆ క్వశ్చన్స్కి ఆన్సర్ చేసి సాల్వ్ అయితే చేస్తాను. సో కాబట్టి రియల్ కౌశలం ఎగ్జామ్స్ కూడా వచ్చిన క్వశ్చన్స్ని ఇక్కడ నుంచి డిస్కస్ చేద్దాము. సో నేను నేను మన ఛానల్లో పెట్టే అయితే వచ్చేసి రియల్గానే ఇస్తాను, ఎటువంటి మోడల్ క్వశ్చన్స్ ప్రొవైడ్ చేయను. రియల్గా వచ్చిన క్వశ్చన్స్ని మనం సాల్వ్ చేద్దాం ఇక్కడ నుంచి. సో మీరేం చేస్తారంటే ప్రతి వాళ్ళు ఎగ్జామ్ రాసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ క్వశ్చన్స్ నాకు తెలియచేయండి, నేను తప్పకుండా మీకు ఇస్తాను. ఒకవేళ మీకు మీకు సర్కిల్ మీ ఫ్రెండ్ సర్కిల్ ఎవరైనా రాసి మీ క్వశ్చన్స్ తెలిసి ఆన్సర్ తెలియట్లేదు, సొల్యూషన్ రావట్లేదు అంటే నాకు కామెంట్ బాక్స్లో కనుక కామెంట్ చేసినట్లయితే నేను ఆ సొల్యూషన్ వెతికి మీకోసం తీసుకొస్తాను ఈజీ ఫార్మెట్లో. ఇప్పుడు క్వశ్చన్ వచ్చేసి ఇన్ ఏ క్యూలో in a queue of eighteen people ఉన్నారు. Q is the fifth from the left, so determine which statement is true. ఒక క్యూలో పద్దెనిమిది మంది ఉన్నారు, అతను క్యూ అనే అతను లెఫ్ట్ సైడ్ నుంచి చూసుకుంటే ఫిఫ్త్ ఉన్నారు. సో ఇది వాళ్ళు ఇచ్చిన క్వశ్చన్, దాన్ని determine the statement as true. Q is the fourteen from the right, there are twelve people to the right of Q. Third వచ్చేసి if two persons are join in the right end, Q become seventh from the left. Fourth అయితే if three people leave from the left Q, Q become second from the left. ఇచ్చిన సెంటెన్స్ నాలుగైతే ఇచ్చారు. ఫస్ట్ ఆడు ఏమంటున్నాడు, ఎయిటీన్ పీపుల్ ఉన్నారంట. ఫస్ట్ ఎయిటీన్ పీపుల్ ఉన్నారు, క్యూ అనే అతను లెఫ్ట్ సైడ్ నుంచి తీసుకుంటే ఫిఫ్త్ పొజిషన్లో ఉన్నాడు. One two three four five. Q first statement చూద్దాం. Q is the fourteenth from the right. So right right నుంచి అంటే చూసుకుంటే ఫోర్టీన్త్ పొజిషన్లో ఉన్నాడు. So one two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen. So అంటే ఏంటి, ఆప్షన్ ఏ కరెక్ట్గా అనిపిస్తుంది. There are twelve people to the right of Q. క్యూకు right side twelve people ఉన్నారంటున్నాడు. One two three four five six seven eight nine ten eleven twelve thirteen people ఉన్నారు. So option two wrong answer statement. If two person join at the right end, Q become seventh from the left. So right ఎండ్లో టూ పీపుల్ జాయిన్ అయ్యారు అంటే ఇంకొక ఇద్దరు జాయిన్ అయ్యారు. అప్పుడు క్యూ అనే అతను లెఫ్ట్ సైడ్ నుంచి సెవెంత్ ప్లేస్లోకి వస్తాడా? ఒక ఇద్దరు ఇటు సైడ్ యాడ్ అయితే ఇటు సైడ్ సేమ్ పొజిషన్ కదా. సో ఈ స్టేట్మెంట్ థర్డ్ స్టేట్మెంట్ కూడా రాంగే. Fourth, if three people leave from the left of Q. So ఒక లెఫ్ట్ ఆఫ్ క్యూ నుంచి త్రీ పీపుల్ వెళ్ళిపోయారు. So Q become the second from the left. One two ఇంకా మిగిలిన నాలుగు నుంచి one two second from the left. So ఇది స్టేట్మెంట్ కూడా correct. So answer one or four statements correct, both the options are correct according to answers ప్రకారం అయితే, ఈ క్వశ్చన్ ఇచ్చిన దాని ప్రకారం అయితే. సో ఇది కూడా ఏదైనా చిన్నగా ఉందా సాల్వ్ చేసేది, కొంచెం ఆలోచించి మైండ్తో ఆలోచించి సాల్వ్ చేయాలి.